STR news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శాలిని. డిసిసి అధ్యక్ష పదవికి జిల్లా నుంచి 6 మందిని ఎంపిక చేస్తామని కర్ణాటక ఏఐసిసి అబ్జర్వర్ ఎమ్మెల్సీ నారాయణస్వామి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డిసిసి అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ముఖ్య అతిథిగా హాజరైన కర్ణాటక ఏఐసిసి అబ్జర్వర్ ఎమ్మెల్సీ నారాయణస్వామి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహబూబ్ నగర్, నారాయణపేట నియోజకవర్గాల డీసీసీ ఎన్నికల ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించాక మహబూబ్ నగర్లో మొదటి సమావేశమని ఆయన అన్నారు. మండల స్థాయిలోనూ పార్టీ కార్యకర్తలారా అభిప్రాయాలను సేకరిస్తామని ఆయన పేర్కొన్నారు. 3 రోజుల పాటు ఆశావహులందరినీ దరఖాస్తులు స్వీకరిస్తామని ఆయన వ్యాఖ్యానించారు. ఈ నెల 22వ తేదీన ఏఐసిసికి తుది నివేదిక అందిస్తామని ఆయన వెల్లడించారు. మీ STR NEWS subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
రైట్, అందరికీ నమస్కారం. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని పార్టీ పునర్నిర్మాణంలో భాగంగా దేశవ్యాప్తంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులను ఒక ప్రొసీజర్ ఫాలో అయ్యి జిల్లాలో ఉన్న ముఖ్య నాయకుల అందరి సలహాలు సూచనలు తీసుకోవడానికి ఏఐసిసి ఈరోజు ఏఐసిసి నుంచి ఒక అబ్జర్వర్ను, అదేవిధంగా పీసీసీ నుంచి కూడా వారికి తోడుగా కొందరు అబ్జర్వర్లను నియమించడం జరిగింది. వారు నిన్న సాయంత్రం మహబూబ్నగర్కు రావడం జరిగింది. ఈరోజు ఇప్పుడు ఇక్కడ ఈ డిసిసి నియామకానికి సంబంధించి ఒక డిసిసి ఆఫీస్లో మీటింగ్ పెట్టుకొని అందరి ఒపీనియన్స్ తీసుకొని దానికి సంబంధించిన అంతా కూడా ప్రక్రియనంతా కూడా ఏఐసిసికి పంపిస్తే ఏఐసిసి దాని తర్వాత డిసిసి నియామక ప్రక్రియను చేపట్టడం జరుగుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి సంబంధించిన వర్కౌట్ గురించి ఈరోజు ఏఐసి అబ్జర్వర్గా రావడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ డిసిసి కాంగ్రెస్ కార్యాలయంలో అందరూ 3 నియోజకవర్గాలకు సంబంధించిన ముఖ్య నాయకులం అందరం కూడా ఇక్కడ అబ్జర్వర్ గారితో సమావేశం అవుతా ఉన్నాం. సో అందరం చర్చించుకున్న తర్వాత మళ్ళీ 16, 17, 18 3 రోజులు కూడా బ్లాక్ వైజ్గా కూడా మీటింగ్స్ పెట్టబోతా ఉన్నాం PCC AICC observer Shri M Narayana Swamy గారి ఆధ్వర్యంలో. సో 16th రోజు Devarakadra block A, block B సమావేశం ఉంటుంది. ఉదయం 11 గంటలకు బ్లాక్ ఏ, బ్లాక్ బి సాయంత్రం 3 గంటలకు. అదేవిధంగా 17వ తారీఖు జడ్చర్ల, 18వ తారీఖు మహబూబ్నగర్లో కూడా బ్లాక్ కాంగ్రెస్ సమావేశాలు పెట్టి అక్కడ కూడా మండల స్థాయిలో కూడా మండల party presidents opinions, block Congress party అధ్యక్షుల ఒపీనియన్స్ కూడా తీసుకొని వాళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేసి ఆస్పిరెంట్స్ ఎవరైతే డిసిసి పదవి ఆశిస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన మొత్తం డాటా కూడా కలెక్ట్ చేసుకొని అందరి ఒపీనియన్స్ తీసుకొని ఏఐసిసి అబ్జర్వర్ గారు మిగతా అబ్జర్వర్స్ అందరు కలిసి ఏఐసిసికి పంపించడం జరుగుతుంది. దాని తర్వాత ఈ నియామక ప్రక్రియ జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సో ఈరోజు మీటింగ్ విషయాలన్నీ కూడా ఏఐసిసి అబ్జర్వర్గా వచ్చిన మా ఎం నారాయణ స్వామి గారు ఇప్పుడు మీకు అడ్రస్ చేస్తారు.
To thank our national leaders, AICC President Mallikarjuna Kharge ji and the leader of opposition in Parliament, Sri Rahul Gandhi, and Member of Parliament and General Secretary of AICC, Sri K. Venugopal ji, given me an opportunity to, as a AICC observer, to the Narayanpet and Mehboob Nagar. Today, I am very happy to hear I want to start this Sangathan Srijan Abhiyan. This program is called Sangathan Srijan Abhiyan. So you know very well, 2024 December, we had a AICC session at Ahmedabad. Took a decision and passed a resolution there. The entire 2025 is meant for the organization. That is the reason, not only in Mehboob Nagar, not only in Narayanpet, or not only in Telangana, not only in Karnataka, entire nationwide, we are starting this process. Previously, what was happening is the DCC president will be appointed by any one of the senior leaders recommended him sitting in a Gandhi Bhavan or a AICC Bhavan. They are supposed to announce the DCC president. But today is not like that. Our national leaders have taken a decision that we have to go to the district headquarters, we have to speak to the each and every person of the Congress party, and also we reach mandal level, the village panchayat level. We have to talk to the ordinary simple worker of the party. We have to gather the information from them. If we appoint a DCC president, who is the better for the organization, who is going to take everyone into a confidence. In future, very shortly the local body elections will be coming in the Telangana. So we want to identify the good person, very good organization capacity, So what is our program is, we are going to issue an application. This is the application. So after the meeting, our DC president will give the copies to you also. So who are all interested to become a DCC president, they can fill the application and give it to me. We will sit together. The AICC direction is there. We have to identify the 6 members from each district in all section of the community, caste, and also women. So we will select the 6 members and we will send it to the AICC. The AICC senior leaders will sit together and decide. If we appoint, who will be the strengthen the party, who is going to organize neatly in the district. So they will take a decision on that. So that's why I am here. So these are the some points as given AICC to the observers of our state. Totally we are 22 members in Telangana district now. From yesterday we are all started. The 20th is the deadline for us. Before 22nd we have to submit the report to the AICC. So till 19th I will be here. So yesterday I had been to Narayanpet. We had a meetings also. Today I am here. Tomorrow, day after tomorrow, 13th, 14th, 15th I will be in Narayanpet. I am going to the block level and also a mandal level. So after 15th there, 16th, 17th, 18th I will be in Mehboob Nagar. Here also I am going to each and every constituency and block level also. I will meet each and every person who wanted to meet me personally, who wanted to meet me with the groups. I will give a separate time for them. Let them speak to me. Whatever the intentions are there, whatever they are gathering the informations, let them share with me. So I will gather entire informations, then I will prepare a note, then I will send it to the AICC. So one is introduction of the Abhiyan. The Indian National Congress has launched a Sangathan Srijan Abhiyan, a nationwide organizational transformation campaign following the recent AICC session held in Ahmedabad. The initiative is about building a stronger and more accountable and people-connected party structure, starting from the District Congress Committee. Once you form the District Congress Committee, then we'll go to the block level and mandal levels also. The same system, the same procedure we are going to follow there also. Objective of the Abhiyan, the key goal is to strengthen District Congress Committee by reforming the way DCC presidents are identified, appointed, empowered and held accountable. So తెలుగులో మాట్లాడతాను రోంచి. నాకు ఒక ఆపర్చునిటీ దొరికింది. లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో నన్ను ఏఐసిసి నుంచి తుంగతుర్తికి ఇన్ఛార్జ్గా పంపించిండు. మందులో షామియల్ వాళ్ళ గారు మన క్యాండిడేట్ అయిండే. మెజారిటీలో మోర్ దెన్ 50,000 మెజారిటీలో మేము అక్కడ గెలిచాము. Entire more than 20 days I was there to campaign for him because he was came from the BRS. Our Congress function is not cooperating with him actually. When given a ticket to him, no Congress man was with him. ఆయన గాడిపై నిలుచుకొని నమస్కారం చేసుకుని క్యాన్వాస్ స్టార్ట్ చేసిండే. మన కాంగ్రెస్ వాళ్ళు ఎవరు జొతలో ఉండలేదు. అప్పుడు నన్ను ఇన్ఛార్జ్గా పంపించా. నేను మండల్ వైజ్, విలేజ్ వైజ్ పోయి అన్ని కాంగ్రెస్ లీడర్స్ని గ్యాదర్ చేసి ఆయన జొతలో ఒక 7 డేస్ లోపల అన్ని కాంగ్రెస్ గారు ఆయన జొతలో క్యాంపెయిన్ చేసేట్లు చేస్తాము. అందరూ మనకి స్పందించే దానికి 50,000 ఎక్కువగా మెజార్టీలో మేము గెలుస్తాము. అది కూడా నాకు ఒక ఏమి కిరీటం అని చెప్తారు కదా, అట్లా ఒక అవకాశం దొరికింది నాకు. సో ఈ పొద్దు కూడా this is the second opportunity to me to come to the Telangana. So Mahabubnagar and Narayanpet అక్కడ ఉండే DCC presidents, one is Mister Madhusudan Reddy గారు, ప్రశాంత్ రెడ్డి గారు. ఇప్పుడు 2 years back they appointed as a president for the DCC. So వాళ్ళు కూడా మంచి పని చేస్తూ ఉన్నారు. వాళ్ళు చేస్తూ ఉన్న మంచి పని కాగి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని గురించి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, గెలిచి ఎమ్మెల్యే కూడా అయిండారు. ఫ్యూచర్లో మినిస్టర్ కూడా అవుతారేమో తెలీదు మాకి. ఇంకొకరు శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఉండారు. So is also here with me. So is also very good friend of mine. So is also hard worker, is a loyal to the party. So వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యే అయ్యి మన చీఫ్ మినిస్టర్ అయిన రేవంత్ రెడ్డి గారికి స్ట్రెంత్ ఇచ్చిండేవాళ్ళు. వీళ్ళు లెఫ్ట్ వీళ్ళు రైట్ జతలో నిలుచుకొని, ఎలాంటే ఇదే నారాయణపేట డిస్టిక్కి సంబంధ పట్టింది చీఫ్ మినిస్టర్ గారు. సో ఇప్పుడు ఒక ఆపర్చునిటీ నాకు దొరికింది. ఇప్పుడు 3 డేస్ ఇక్కడే ఉంటాను, అందరినీ కలుస్తాను, అందరి ఒపీనియన్ అడుగుతాను. ఎవరు మంచి వాళ్ళు, ఎవరికి అధ్యక్ష స్థానం ఇస్తే అందరినీ జతలో పిలుచుకొని పోతారు. ಯಾವುದೇ భిన్నాభిప్రాయం లేకుండా కాంగ్రెస్ పార్టీలో అందరూ ఒకటే మన కుటుంబం అని తెలుసుకొని జతలో పిలుచుకొని పోతారు. అట్లా వాళ్ళని ఐడెంటిఫై చేసి ప్రెసిడెంట్ చేయాలని అనుకున్నాము. The 22nd లోపల మేము ఏఐసిసికి రిపోర్ట్ చేయాలి. దానికోసంగా నారాయణపేటలో 3 డేసు, మహబూబ్ నగర్లో 3 డేసు అన్ని కార్యకర్తల ఒక ఇండివిజువల్గా మీట్ చేస్తాను, గ్రూప్ వైజ్ మీట్ చేస్తాను. వాళ్ళ ఒపీనియన్ కలెక్ట్ చేసుకొని సో మంచి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఇవ్వాలని నాకు కూడా ఆశ ఉంది. I'm also a came from the grass root level. So student లీడర్గా ఉండి బెంగళూరుకి ఎన్ఎస్యూఐ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అయ్యింటిని. అప్పుడు Saleem Ahmed was state president, then he become a all India president also. He was AICC secretary in-charge here last elections, Saleem Ahmed also. So after that I become a Youth Congress president. Then Congress party given me a chance to contest for the MLC election from the local body. The Bangalore city is a stronghold of BJP, even though I won the election from there. So after that, the government has nominated me as a chief whip of the Karnataka Legislative Council.
Then gave me a ticket for the assembly also. I was contested because the 13 Congress MLAs are resigned and joined BJP. Our government was collapsed on that day. So our constituency, KR Puram constituency in Bangalore city, there own Congress MLA also resigned Congress party and joined BJP. That time, by election, the party has given me a ticket to the contest for the election. So by election అయింద కోసం బీజేపీ సర్కార్ ఉండే అక్కడ, దానికోసంగా నేను గెలిచే కాలేదు అక్కడ. So this time I wanted to contest for the parliament. So even though something happened there also, so party అనే మాకి అన్ని అవకాశం ఇచ్చింది, అన్ని అవకాశం దొరికింది నాకు. యాజ్ ఒక కాంగ్రెస్ సిన్సియర్ కాంగ్రెస్ మెన్గా ఉండేదానికి నేను ఇప్పుడు భాషణంలో అక్కడ చెప్తాను, ఎవరు కార్యకర్తలు నిష్ఠ ప్రామాణికంగా కాంగ్రెస్ పార్టీలో వర్క్ చేస్తారో ఈ పాత కాదు రేపు ఆ అవకాశం దొరుకుతుంది. ఆ అవకాశం దొరికే దాంట్లో మన మధుసూదన్ రెడ్డి గారు కూడా ఒకరు. కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు కూడా బలంగా చేసిండే దానికి వాళ్ళకి అవకాశం దొరికింది, ఎమ్మెల్యే కూడా అయ్యిండారు ఇప్పుడు. అట్లా అన్ని కార్యకర్తలకు ముందు రోజు మన లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తూ ఉంది, దాంట్లో కూడా అన్ని కార్యకర్తలకు అవకాశం దొరుకుతుంది అక్కడ. సో ఈ పద్దు నన్ను కూడా మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు, ఎమ్మెల్యే గారు, మన అబ్జర్వర్స్ గారు అందరూ కూడా పిలిచి అవకాశం ఇచ్చిండారు. ఇప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ మీరందరూ కూడా వచ్చిండారు, మీ అందరికీ ధన్యవాదాలు చెప్తా. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగొచ్చు అని.
సార్, ఇప్పుడు జిల్లాకు 6 మంది చొప్పున.